ఈరోజు భారతదేశ ప్రజలందరికీ, ముఖ్యంగా తెలుగు జాతి మొత్తానికి చాలా బాధాకరమైన రోజు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, మార్గదర్శి చిట్ ఫండ్స్ అధినేత, మరి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిలిం సిటీని నిర్మించిన పద్మవిభూషణ్ శ్రీ రామోజీరావు గారు ఈ ఉదయం శివైక్యం చెందటం చాలా బాధాకరమైన విషయం. ఎన్నో కుటుంబాలకి మరి ఆసరా చూపి వారికి ఉపాధిని కల్పిస్తూ ఎంతోమందికి మార్గదర్శకంగా ఉంటూ మరి భారతదేశ చరిత్రలోనే తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకొని మరి మీడియా రంగంలో ప్రింట్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ అన్ని రంగాల్లో కూడా మరి తనదైన స్థానాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఏ ఏ వ్యాపార రంగంలోనైనా ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించిన మరి రామోజీరావు గారు ఈరోజు పరంపదించటం MORNING COFFEE CLUB తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆ భగవంతుడి ధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఇంకపోతే ఆంధ్రప్రదేశ్కి దిగ్గజం, భారతదేశంలోనే ప్రముఖుల్లో ఒక ప్రముఖుడు పద్మవిభూషణ్ రామోజీరావు గారు ఇవాళ తెల్లవారుజామున 5 గంటల చిల్లరకి మరణించారని తెలిసింది. వారికి మన MORNING COFFEE CLUB తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియపరుస్తున్నాం. ఆయన గురించి తెలియని వారు ఎవరు లేరు, మనం చెప్పక్కర్లేదు. కానీ సంతాప ధర్మంలో చెప్పవలసిన ధర్మం ఉంది కాబట్టి వారి గురించి ఓ నాలుగు వాక్యాలు వారి గురించి చెప్తాం. 1936లో నవంబరు 16ని వారు జన్మించారు కృష్ణా జిల్లాలో. 1961లో రమాదేవి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. 1962లో ఫస్ట్ ఆయన వ్యాపార సంస్థ మార్గదర్శిలో అడుగుపెట్టారు. తర్వాత 1974లో ఇండియాలోనే లార్జెస్ట్ పేపర్, తెలుగు పేపర్లో లార్జెస్ట్ పేపరు, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలు కూడా వెళ్ళే పేపరు ఈనాడు పేపర్ని 1974లో స్థాపించారు. స్థాపించి పేపర్ రంగంలోనే ఒక నడవడిగా ఒక మలుపుని తీసుకుని వచ్చిన వ్యక్తి రామోజీరావు గారని మన తెలుగువాడని మన అందరూ గర్వంగా చెప్పుకునే వ్యక్తి ఆయన. ఇంతేకాకుండా గిన్నీస్ ఫిలిం సిటీని నిర్మించారు, రామోజీ ఫిలిం సిటీ. అక్కడికి వెళ్ళామంటే ఎన్ని రోజులైనా చాలదు, అలాగా మనకి కాళ్ళు నొప్పెడతాయి కానీ తరగదు. దాంట్లో యాజ్ లైక్ మన ఏంటంటే అది ఇంగ్లీష్ది
డిజ్నీల్యాండ్.
యూనివర్సిటీ స్టూడియోకి సరిసమానంగా ధీటుగా కట్టిన మన తెలుగు వ్యక్తి రామోజీరావు గారు ఇంక లేరని తెలిసిన వెంటనే మన కాఫీ క్లబ్ సంతాపం తెలియపరుస్తుంది. వారికి ఓ నిమిషం మౌనం వహించవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా మాట్లాడున్నా మన తెలుగు రాష్ట్రంలో చాలా విచారించతగ్గ రోజు. ఎంచేతంటే మన తెలుగువాడు ప్రముఖుడు అయిన మన రామోజీరావు గారు మరి తెల్లవారుజామున అస్తమించడం అంటే మన తెలుగు ప్రజలందరూ కూడా చాలా బాధపడే విషయం ఇది. మరి మన తెలుగుదేశంలో పుట్టి ఆయన మన భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎంతో ముఖ్యమైన వ్యక్తిగా ఎదిగిన మహానుభావుడు ఆయన. మరి పెద్దలు చెప్పినట్టుగా మరి ఎలక్ట్రానిక్ మీడియా అవనివ్వండి, ప్రింటింగ్ మీడియా అవనివ్వండి, దశ దిశ నిర్దేశం చేసిన మహా గొప్ప వ్యక్తి. ఒక్క మీడియాలోనే కాకుండా మరి మన తెలుగు రాష్ట్రం యొక్క రాజకీయ దశను కూడా నిర్ణయించిన మహానుభావుడు ఆయన. అలాంటి వ్యక్తి మరి ఒక్క మీడియా రంగంలోనే కాకుండా మరి ప్రియా పచ్చళ్ళని వ్యాపార రంగంలోనూ, అలాగే మరి మార్గదర్శి చిట్ ఫండ్స్ అని మహా పెద్ద సంస్థని నెలకొల్పడం, అలాగే వారు బట్టల వ్యాపారం, సినిమా ఒకటి కాదు ఇంకా అన్ని రకాలుగాను, అన్ని రంగాలుగాను ఏ రంగాల్లో మనిషి చేయొచ్చో అన్ని రంగాల్లో ఆయన ప్రవేశించడం, ఉన్నత స్థాయికి ఎదగడం అనేది చాలా గొప్ప విషయం. మరి అలాంటి వ్యక్తిని మనం ఈరోజు మరి వీడుతున్నాం అంటే చాలా బాధాకరమైన విషయం. మరి అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వారి సేవలకి, వారి ఉన్నత స్థితికి గుర్తించి మరి పద్మవిభూషణ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాంటి మహానుభావుణ్ణి మన ఈ రోజున మన కాఫీ క్లబ్ తరఫున తలుచుకుంటాం, వారికి మౌనం వహిస్తాం. మనం అందరూ యొక్క కనీస కర్తవ్యం. అలాంటి మహానుభావుడికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ మన కాఫీ క్లబ్ తరఫున ఘన నివాళులు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం. మన తెలుగువాడు, మరి మన అందరికీ తెలుగువాడు అనే ప్రతి వ్యక్తికి తెలిసిన వ్యక్తి మన రామోజీరావు గారు లేరంటాం చాలా బాధాకరమైన విషయం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిలిం సిటీని స్థాపించి మరి మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మరి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవడమే కాకుండా మన తెలుగు జాతికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి. మరి ఈనాడు సంస్థలు, మార్గదర్శి చిట్ ఫండ్స్ ఇలాగా ఆయన ఏ రంగంలో కాలు పెట్టినా అందులో సక్సెస్గా మరి అత్యంత ఉన్నత స్థాయికి చేరటం ఆయన పట్టుదలకి, కార్య దక్షతకి నిదర్శనం. మరి అటువంటి వ్యక్తి ఈ రోజు మనలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి లక్షలాది కుటుంబాలకి మరి జీవనోపాధిని కల్పిస్తూ మరి ఆయన ఎదిగారు.
లక్షలాది మంది కుటుంబాలు, లక్షలాది మంది జీవనోపాధి.
మరి వారి మరణానికి మరొకసారి మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున ధన్యవాదాలు అర్పిస్తూ మరి సెలవు తీసుకుంటాం. Thank you.